Good afternoon, Your Honour. My Lord Chief Justice of India CJI పైన ఒక న్యాయవాది చెప్పు విసిరడం అనే అంశం పైన నేను మాట్లాడాలనుకుంటున్నాను. Your honour, ఈ చట్టాలు, ఈ సెక్షన్లు అనేటివి మానవ హక్కుల కోసం, మానవ భద్రత కోసం ఏర్పరచుకున్న, కొన్ని సంవత్సరాల నుంచి ఏర్పరచుకున్న చట్టాలు ఇవి. కానీ దైవం, భక్తి, నాగరికత అనేది వేల సంవత్సరాల నుంచి వస్తున్న ఒక పచ్చి నిజం. అవి పచ్చి నిజం అనడానికి తాళపత్ర గ్రంథాలు, ఎన్నో రుజువులు కూడా ఉన్నాయి. నాలాంటి ఒక సామాన్యమైన వ్యక్తి ఒక అంశం పైన స్పందిస్తే సమాజం పైన అంత ప్రభావితం ఉండదు, సమాజం అంత ప్రభావితం కాదు. కానీ ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తి ఏదైనా అంశం పైన స్పందించేటప్పుడు కొద్దిగా ఆలోచించాల్సి వస్తుంది. సిజేఐ గారు, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, ప్రధాన న్యాయమూర్తి గారు భగవంతుని పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆ అంశం చాలామందికి కూడా నచ్చలేదు. కానీ కొంతమంది రాజకీయ నాయకులు ఆయనను వెనకేసుకొచ్చినప్పటికీ బయట అభిప్రాయం మాత్రమే, లోపల అభిప్రాయం మాత్రం వాళ్ళ కూడా నచ్చలేదు అలా మాట్లాడడం అనే అంశం కూడా మనకు అర్థమవుతూ ఉన్నది. ఏది ఏమైనా your honour, తొడుక్కునే చెప్పులు, వేసుకున్న బట్టలు, పెట్టుకున్న పెన్ను ఎవరు తయారు చేశారో వాళ్ళ మొహం మనకు తెలియాల్సిన అవసరం లేదు. అలాగే భగవంతుని సృష్టి అయిన మనము భగవంతుని చూడాల్సిన అవసరం, భగవంతునితో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇది కొద్దిగా ఇతరులను మనసు నొప్పించకుండా కొద్దిగా పెద్దలు, ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తులు కొంచెం నడుచుకుంటే చాలా సంతోషం అని చెప్పి అనిపిస్తుంది. ఏమైనా తప్పు.